రాజ్యసభ సభ్యులు అనిల్ యాదవ్ గారు ఎమ్మెల్సీ ఆమెరెల్లి గారు మానాల్ మోహన్ రెడ్డి గారు తదితరుల మిత్రులందరితో ఇవాళ మీ ముందుకు వస్తా మీ అందరికీ నమస్కారం ఈ దేశంలో ప్రధానమంత్రిగా మోడీ రెండు వేల పద్నాలుగులో అధికారం చేపట్టిన తర్వాత రాహుల్ గాంధీ గారు పలుమార్లు ప్రజలకిచ్చిన సందేశంలో ఈ దేశంలో ధనికుడికి బీదవాడికి వ్యత్యాసం పెరిగిపోతూ ఉంది అదాని అంబానీ లాంటి బడా బడా వ్యాపారస్తులని ప్రభుత్వం పెంచి పోషిస్తూ ఉంది తద్వారా ప్రజల సంపద ఈ పెత్తందారుల గుప్పిట్లోకి బదలాయిస్తూ ఉన్నారు బీదవాడికి ఈ చర్యల వల్ల అధిక భారం పడి బీదవాడు ఇంకా బీదవాడిగా మారిపోతా ఉన్నాడంట ఒక మాట చాలా సందర్భాల్లో పత్రికల వాళ్ళు చెప్పడం జరిగింది ఇవాళ కొత్తగా ఈ వాసం చెబుతూనే ప్రధానమంత్రి గారు అదానికి అంబానికి చాలా సందర్భాల్లో వెసులుబాటు కలగజేస్తూ ఉన్నాడు తద్వారా వారు ఊహించని విధంగా అనువిధంగా వారి సంపద పెరిగిపోతూ ఉంది అనే మాట చెప్తూ గతంలో మన దేశంలో ఉన్నటువంటి సెబీ సెబీ చైర్మన్ మాధవి బుచ్ గారి యొక్క పక్షపాత వైఖరి వల్ల ఏమీ చేయలేకపోతూ ఉన్నారు దానికోసం జాయింట్ పార్లమెంటరీ కమిటీ ద్వారా దీని మీద ఎంక్వైరీ చేయించాలి వాస్తవాలు బయటకు తీసుకురావాలి అదాన్ని అరెస్ట్ చేయాలంటే మాట చాలా సందర్భాలు చెప్పారు మోడీ ఇవన్నీ కూడా పెడిచొన పెట్టినాడు కారణం ఏంటంటే ఒకసారి జేపీసీ కాన్స్టిట్యూట్ చేయబడి నిష్పక్షపాతంగా ఎంక్వైరీ జరిగితే మోడీ గారు ప్రధానమంత్రిగా పదవి బాధలను తప్పుకోవాల్సిన పరిస్థితి వస్తుంది దీంట్లో బహాటంగా మోడీ యొక్క పాత్ర వల్లే అదాని ఈ దురాఘాతకాలకు పాడిపోతున్నారని వాస్తవం నిన్న సెబీకి సమాన సంపత్తు కలిగినటువంటి సంస్థలాగానే అమెరికాలో సెక్యూరిటీ ఎక్స్చేంజ్ కమిషన్ బహాటంగా ఆదాని యొక్క కుంభకాన్ని బయటపెట్టడం జరిగింది అందులోనూ మన దేశంలో నాలుగు రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్ తమిళనాడు తదితర రాష్ట్రాల్లో దాదాపు రెండు వేల కోట్ల ముడుపులు ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలకి అధికారులకి ముట్ట చెప్పినారు తద్వారా పదహారు వేల కోట్లకు పైగా లబ్ధి పొందినారన్నటు మాట ఇవాళ సెక్యూరిటీ ఎక్స్చేంజ్ కమిషన్ చెప్తా ఉంది చాలాసార్లు రాహుల్ గాంధీ గారు ఎన్ని మార్లు గొగ్గోలు పెట్టుకున్నా మాధవి బుచ్ కానీ ప్రధానమంత్రి కానీ ఎక్కడ స్పందించలేదు అదాని యొక్క ఆగడాలు అన్ని రంగాల్లో స్టాక్ మార్కెట్ని మేనిఫ్లేట్ చేసినటువంటి పరిస్థితి గతంలో చూసాం ఫండ్స్ని ఏ రకంగా అంటే స్టాక్ ఎక్స్చేంజ్లో వారి ఓవర్ ప్రైజింగ్ చేసుకొని వారి షేర్ మార్కెట్ని పెంచుకొని దాన్ని ఆధారంగా రుణాలు పొంది ఏ విధంగా కోల్ని ఓవర్ ప్రైజ్ చేసినారు ఏ విధంగా షేర్స్ని ఓవర్ ప్రైజ్ చేసుకొని చూపించినారు తద్వారా అవసరానికి మించి అర్హత లేకుండా రుణాలు పొందినారో గతంలో కూడా రాహుల్ గాంధీ గారు చెప్పడం జరిగింది ఇండోనేషియా నుంచి కోలు రూపాయి కొంటే ఇండియాకు చేరేసరికి రెండు రూపాయలు అయ్యి తద్వారా అది సామాన్యుడు భారం పడ్డది కోల్ ఓవర్ ప్రెసింగ్ చేసుకుని వీరు ప్రొడ్యూస్ చేసే కోల్ని కోల్ ద్వారా ప్రొడ్యూ చేసే లెక్సిటీ ప్రజలకిస్తే రెండుపు రేటుతో కొనాల్సిన పరిస్థితి అది గుజరాత్లోనే ఎఫెక్ట్ అయినటువంటి సందర్భం అదాని గ్రూపు ఈ ఆగడాల వల్ల డిస్కమ్స్ కొనుక్కోవడానికి కరప్ట్ చేసి అధికారాన్ని నాయకుల్ని కరప్ట్ చేసి ఓవర్ ప్రైస్తో డిస్కమ్స్ కొనడం ఆ కొన్న ఓవర్ ప్రైస్ డిస్కౌంట్ కొన్న తారా ఆ అధిక భారం అంతకు ప్రజల మీద మార్పిడి చేయడం ఈ రకంగా ఒకటి రెండు కాదు అన్ని సంస్థల్ని మోసం చేస్తూ వచ్చినారు వీరికి అమెరికాలో కూడా వ్యాపారాలనే కాబట్టి అమెరికా చట్టాల రీత్యా కూడా అమెరికా ఇన్వెస్టర్స్ కూడా మోసం చేసినారు ఓవర్ ప్రైస్ ద్వారా అక్కడ యూనివర్సిటీస్ యూనివర్సిటీస్ కూడా మోసపోయినారు కాబట్టి వీరికి శిక్షకి హరుడు అనే మాట ఇవాళ ఎఫ్బీఐ కానీ అమెరికా నిఘా సంస్థను తేలుస్తున్నట్టు సందర్భం ఇంత మొట్టికాయలేసి ఇంత బాటంగా ఈ విషయాలు బయటకు కూడా ప్రధానమంత్రి గారు దేని మీద స్పందించట్లేదు కారణం మళ్ళీ చెప్తా ఉన్నా అదాన్ని అరెస్ట్ చేస్తే అదాన్ని అరెస్ట్ అవుతే ప్రధానమంత్రి రాజీనామా చేయక తప్పదు వాస్తవాలు బయటకు వస్తాయి సో ఇవన్నీ విషయాల్లో లోతుగా వెళ్ళినప్పుడు రెండు వేల పద్నాలుగుకి అదాని సంపద ఎంత వారి ఆస్తులు ఎంత ఈ పదేళ్లలో ఎన్ని రేట్లు వారు పెరిగినారు ఒక్కసారి బేరు చేసుకుంటే లోతుగా ఆలోచిస్తే ఇది ప్రపంచంలోనే సాధ్యపడిన విషయం కేవలం పదేళ్లలో వారు ఆర్థికంగా పెరిగిన రీతి చూస్తే ఇది ఆశ్చర్యకరం